ఒక వ్యక్తి ఏకంగా సైకిళ్లు, టీవీలు, కార్లు, చివరికి ఒక విమానాన్నే తినేశాడు. వినడానికి నమ్మశక్యంగా లేదు కదా, కానీ ఇది నిజం. అతనే ఫ్రాన్స్ కు చెందిన మైకెల్ లొటిటో. ప్రపంచం అతన్ని మ్యాన్షియర్ మ్యాన్స్ టు అన్ని తినేసే వ్యక్తి అని పిలుస్తుంది. అతని గురించి పూర్తిగా తెలుసుకుందాం ఒక్క నిమిషంలో. మైకెల్ లొటిటోకు పదహారేళ్ల వయసులో ఈ వింత అలవాటు మొదలైంది. సాధారణంగా ఎవరైనా ఇనుము తింటే చనిపోతారు, కానీ లొటిటో బాడీ చాలా ప్రత్యేకం. వైద్యులు పరీక్షించగా అతని కడుపులోని పొర, స్టొమక్ లైనింగ్ సాధారణ మనుషుల కంటే రెండు రెట్లు మందంగా ఉందని తేలింది. అలాగే అతని కడుపులోని యాసిడ్స్ చాలా పవర్ఫుల్. అవి మెటల్ ని కూడా కరిగించగలవు. మైకెల్ లొటిటో తన జీవిత కాలంలో ఏం తిన్నాడో తెలిస్తే షాక్ అవుతారు. పద్దెనిమిది సైకిళ్లు, పదహైదు సూపర్ మార్కెట్ ట్రాలీస్, ఏడు టీవీ సెట్లు, రెండు మంచాలు. అన్నిటికంటే హైలైట్ ఏంటంటే అతను ఒక సెస్నా వన్ ఫైవ్ జీరో విమానాన్ని ముక్కలు ముక్కలుగా చేసి రెండేళ్లలో పూర్తిగా తినేశాడు. అన్ని కలిపి సుమారు తొమ్మిది టన్నుల మెటల్. అతను ఒక వస్తువుని తినే ముందు దాన్ని చిన్న ముక్కలుగా చేసి మినరల్ ఆయిల్ రాసుకుని ఎక్కువ నీళ్లు తాగుతూ మింగేసేవాడు. ఇక్కడ ఒక వింత ఏంటంటే లొటిటోకు అరటి పండ్లు, ఉడికించిన గుడ్లు లాంటి మెత్తని ఆహారం తింటే అరిగేది కాదు. కేవలం మెటల్, గ్లాస్ మాత్రమే అరిగేవి. అతని ఈ వింత శక్తికి గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ వారు ఒక మెటల్ అవార్డును ఇస్తే దాన్ని కూడా అతను తిని తన రికార్డును సెలబ్రేట్ చేసుకున్నాడు. రెండు వేల ఏడులో అతను సహజ కారణాలతోనే మరణించాడు. ప్రపంచ చరిత్రలో ఇలాంటి వ్యక్తి మళ్లీ పుట్టలేదు. మరి ఈ మిస్టర్ ఈట్ it all గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.